ఆ, నా పేరు జ్యోత్స్న, మా నాన్న పేరు శ్రీనివాసులు. మేము ధర్మవరం నుంచి సవేరా హాస్పిటల్కి వచ్చాము. ఆ, మా నాన్నగారు alcoholic. So severe stomach pain, dehydration, vomitings ఈ సెన్సేషన్స్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము ఎమర్జెన్సీ వార్డులో. సో ఆఫ్టర్ అన్ని చెకప్స్ చేసిన తర్వాత ప్యాంక్రియాస్ అనే ఇష్యూ ఉందని చెప్పి డయాగ్నోస్ చేశారు. సో షాహిద్ సారు ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, సో సర్జరీ చేస్తే చాలా బెస్ట్, ట్యాబ్లెట్స్తో వాటితో ఏం క్యూర్ అవ్వదు, ఇన్ఫెక్షన్ హెవీగా ఉంది అని చెప్పారు. సో ఇనిషియల్గా అయితే fifty fifty chances, condition based on patient condition బట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు. బట్ సార్ మంచిగా చేసి ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. మా ఫాదర్ క్యూర్ అయ్యారు. సో ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాము. హాస్పిటలైజేషన్ కూడా చాలా బాగుంది. నర్స్ ట్రీట్మెంట్స్ కానీ, వాళ్ళు కేర్ కానీ, పేషెంట్ గురించి అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. Thanks for Shahid sir and Saveera hospital.